Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ ఎమ్మెల్యేలు సరే, ఈ కూటమి ఎమ్మెల్యేల అడ్రస్ ఎక్కడ? చట్టసభలకు ఎన్నికైన ప్రజాప్రతినిధులు హాజరు కావాలి, ప్రజా సమస్యలను అక్కడ చర్చించాలి. ఇది కదా ప్రజాస్వామ్యానికి ఒక అర్థం. గతంలో ఇదే జరిగేది. వయస్సు మీద పడుతున్నా చాలామంది సీనియర్లు సభకు వచ్చేవారు. తమ మేధస్సుని పదును పెట్టి మంచి సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇచ్చేవారు. తాము అధికారంలో ఉన్నామా లేక ప్రతిపక్షంలో ఉన్నామా, తమ సీటు ఎక్కడా, హోదా ఏంటి ఇత్యాది వాటినన్నీ వారు ఏ రోజు చూసుకోలేదు. ప్రజలకు బాధ్యులమన్న ఒక్క మాట మీదనే నిలబడ్డారు. ప్రజాస్వామ్యానికి వేదిక పవిత్ర ఆలయం అసెంబ్లీ అని బలంగా నమ్మారు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే పూర్తిగా అంతా మారిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. దీని మీద గత కొన్నాళ్లుగా చర్చ కూడా సాగింది. దాంతో సభలో కీలక బిల్లులు ప్రవేశపెడతారు, ఈసారి ఆసక్తికరంగా ఉంటుంది అని అంతా అనుకున్నారు. అలా ఎన్నో అంచనాల మధ్యన మొదలైన సభ తొలి రోజే షాక్ తినిపించింది. మొత్తం కూటమి ఎమ్మెల్యేలు 164 మంది దాకా ఉంటే సభకు హాజరైన వారు అచ్చంగా 45 మంది మాత్రమే. అంటే నాలుగో వంతు అన్నమాట. మిగిలిన సీట్లన్నీ ఖాళీగా దర్శనం ఇవ్వడంతో స్పీకర్ అయ్యన్న పాత్రుడైతే ఒకంత నిరాశ చెందాల్సిన పరిస్థితిగా ఈ హాజరు ఉంది అని అంటున్నారు. గత కొద్ది రోజులుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రతి వేదిక మీద ఇదే మాట చెబుతూ వచ్చారు. ఏడాదిలో కేవలం 45 రోజుల దాకా మాత్రమే అసెంబ్లీ నిర్వహిస్తూ ఉన్నాం, ఈ సమయంలో కూడా రాకపోతే ఎలా అని ఆయన అంటూ వచ్చారు. అంతేకాదు, ప్రజా సమస్యల పరిష్కారానికి సభ వేదికగా ఉంటుంది, నియోజకవర్గంలో ప్రజలు కూడా ఇదే ఆశిస్తారని కూడా చెప్పారు. ఆయన వైసీపీకి చెబుతున్నట్లుగానే ఉన్న మొత్తం సభ్యులందరికీ అదే విధంగా చెప్పారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా సభకు సభ్యులంతా రావాలని చెబుతూనే ఉన్నారు. కానీ తీరా చూస్తే అసెంబ్లీ రైనీ సెషన్ తొలి రోజు సీన్ అలా ఉంది అని అంటున్నారు. ఇక కూటమి పార్టీల నేతలు వైసీపీని తరచూ విమర్శిస్తూ ఉంటారు. సభకు హాజరు కావడం లేదని, ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధి, నిబద్ధత లేదని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలే అత్యధికులు సభకు గైర్హాజరు కావడాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారని అంటున్నారు. ఈ ప్రశ్నలు సగటు జనం నుంచి కూడా వస్తున్నాయి. సగటున 2 లక్షల మంది ఓటర్లకు ఒక ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తారు. అలా ఎంతో కీలకమైన ప్రజాప్రతినిధిగా ఉంటున్న వారు సభకు రాకుండా ఏం చేస్తున్నారు? ఇంతకంటే వేరే ముఖ్య కార్యక్రమాలు ఏం ఉంటాయని కూడా అంటున్నారు. ఈ రకంగా సభలు పలుచగా ఉండడం ఎమ్మెల్యేలలో నెలకొన్న జవాబుదారీతనం లేని సంగతిని తెలియజేస్తోందని అంటున్నారు. ఊహించినట్టుగా ఎటు వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కాలేదు. వారికి తోడు అన్నట్లుగా కూటమి ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున రాకపోతే ఎలా అన్నదే ప్రశ్నగా ఉంది. సభానాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి ఎమ్మెల్యేలు పూర్తిగా హాజరయ్యేలా ఏ రకమైన చర్యలు తీసుకుంటారో చూడాల్సి ఉంది. ఇంకోవైపు చూస్తే అసెంబ్లీ వర్షాకాల సమావేశాలను 10 రోజుల నుంచి 8 రోజులకు కుదించారు. మొదట అనుకున్న ప్రకారం చూస్తే ఈ నెల 30 దాకా సాగాల్సి ఉంది. అయితే దానిని 27వ తేదీతోనే ముగిస్తున్నారు. సభలో 4 కీలక బిల్లులను ఆమోదిస్తారని అంటున్నారు. రానున్న రోజులలో అయినా సభ్యుల హాజరీ పెరుగుతుందేమో చూడాలి మరి.